So how are you all? So today we celebrated our correspondent's birthday, is it? సరే, మీ బర్త్డేని ఎవరు సెలబ్రేట్ చేస్తారు? ఎవరు? మా పేరెంట్సా? మరి సీను సార్కి మీరు పేరెంట్సా? మీరెందుకు సీను సార్ బర్త్డేని సెలబ్రేట్ చేస్తున్నారు? కరస్పాండెంట్ సార్ అని సెలబ్రేట్ చేస్తున్నారు, is it? అవునా? సో మీరు రెస్పెక్ట్ ఇస్తున్నారు సార్కి. తన బర్త్డేని మీరు అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంటే ఒక పర్సన్కి అమ్మ నాన్న సెలబ్రేట్ చేయడం కాకుండా ఇంతమంది స్టాఫ్, స్టూడెంట్స్, త్రీ బ్రాంచెస్ పిల్లలు, స్టాఫ్, వీళ్ళందరూ ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నారు? ఎందుకంటే ఒక మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరూ మనల్ని పూజిస్తారు. ఏం చేస్తారు? పూజిస్తారు. దేవుణ్ణి కదా పూజిస్తారు, అవునా? ఇక్కడికి వచ్చిన టెన్త్ అక్క వాళ్ళు ఏం చెప్తున్నారు? మేము బెస్ట్ రిజల్ట్ తీసుకొస్తాము, మేము హైయెస్ట్ మార్క్స్ తీసుకొస్తాము అని చెప్తున్నారు. ఓకే, అది కూడా మనకు కావాలి. బట్ ఈ రోజు నేను సీను సార్ బర్త్డే సందర్భంగా మీకు అందరికీ ఏం చెప్తున్నానంటే, మార్క్స్ is secondary, ఓకేనా? ఫస్ట్ మనల్ని మనము మన క్యారెక్టర్ పరంగా మనం బిల్డ్ చేసుకుంటాం చూసారా, that is the main, that is the first thing. దాన్ని బట్టే మనకు గౌరవము, రెస్పెక్ట్ ప్రతిదీ వచ్చేది దాని ద్వారానే. ఇప్పుడు చదువుకుంటూ రేపు మంచి మార్క్స్ తీసుకొస్తారు. బిహేవియర్ కూడా గుడ్ బిహేవియర్ ఉంటేనే కదా మీ మార్క్స్ మీకు యూజ్ అవుతాయి. సో కాబట్టి నాన్న, ఈ చిన్న అకేషన్లో మీకు అందరికి ఏం చెప్తున్నానంటే, బిహేవియర్ని గుడ్గా పెట్టుకోండి. గుడ్ బిహేవియర్ ఉంది అంటే డెఫినెట్గా మనం కూడా సీను సార్ లాగా మంచి పొజిషన్కి వెళ్తాము. మీతో చాలా సార్లు చెప్పున్నాను, సీను సార్ కూడా ఒక ఫార్మర్ ఫ్యామిలీ నుంచి వచ్చారు మీలాగే. కానీ సీను సార్ చూడండి ఎన్ని స్కూల్స్ మెయింటైన్ చేస్తున్నారో, ఎంతమందికి శాలరీస్ ఇస్తున్నారో, ఎంతమంది బిడ్డలకి చదువు చెప్తున్నారో అని చెప్పున్నాను కదా మీకు చాలా సార్లు, అవునా? సో మీరు కూడా ఎందుకు చేయలేరు అలాగా? సీను సార్ కన్నా ఎక్కువ చేయగలగాలి. సీను సార్ దగ్గర చదువుకొని బయట వెళ్తున్నారు కాబట్టి సీను సార్ లాగా మీరు అవ్వడం కాదు, సీను సార్ కన్నా ఇంకా ఎక్కువ అవ్వగలగాలి, ఓకేనా? మీరందరూ కూడా మంచి బిహేవియర్ కలిగి ఉండి రేపు ఫ్యూచర్లో ఇలాగ మీ బర్త్డేని కూడా చాలా మంది సెలబ్రేట్ చేసుకోవాలని, మీరు అందరి దగ్గర మీరు రెస్పెక్ట్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ సార్ బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, మా సురేష్ సార్కి, ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. మమ్మల్ని మీ ఫ్యామిలీ, మీ సొంత మనుషులుగా ట్రీట్ చేస్తారు. Thank you, thank you so much for that.
Thank you madam. ఈరోజు.